اور کي راکي جي ڪري ان کي به وڊيو ڏي ڏيو या ये नंबर बाकी है ना ये लाड़ी जरूरत है ये टाइमिंग से देखिए डांस गुरु प्रतिस्पर्धा अटेंडमेंट घटना पर कार्यवाही करना पड़ेगा चलो जरा सामने चलो सर प्रिस्मिट को उनका चिंता विघ्न है मैं एबी वेणु यार की रा तो मैं बात कर रहा हूं संक्षिप्त में कि कौन सा पॉलिसी उपयुक्त करो डिपार्टमेंट मेरे ऊपर है सर

స్మగ్లర్ను మరి మా మటవాడ పోలీస్ యాంటీ నాక్రోటిక్ బ్యూరో వరంగల్ విభాగము వారు ఒక వ్యక్తిని చింతల వెంకటరాజు అలియా బాబీ ఇతనిది కాకినాడ జిల్లా ఎర్రవరం గ్రామము ఇతను హ్యాషిష్ ఆయిల్ను సుమారు ఒక లీటర్ ఆయిల్ను ఆంధ్ర వరిశా బార్డర్లో కొనుగోలు చేసి మరి అక్కడి నుంచి విశాఖపట్నం నుండి వరంగల్కు ట్రైన్లో వచ్చి విజయ సికింద్రాబాద్ వెళ్ళేటువంటి ట్రైను వరంగల్ దిగి ఢిల్లీ వైపు వెళ్ళవలసినటువంటి ట్రైన్ కోసము మరి వెయిట్ చేస్తున్నటువంటి క్రమంలో అతను అనుమానాస్పదంగా మటవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని సెవెన్ మోరీస్ ఏరియాలో తిరుగుతూ ఉంటే మా మటవాడ పోలీసులు మరియు యాంటీ మార్కటిక్ బ్యూరో అధికారులు రాజేష్ ఇన్స్పెక్టర్ గోపీ ఇన్స్పెక్టర్స్ ఆధ్వర్యంలో ఉదయం ఏడున్నరకు చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది అతని వద్ద నుండి సుమారు ఒక లీటరు అంటే సుమారు ఐదు లక్షల విలువ చేసేటువంటి ఆయిల్ని మరి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ హాషిష్ ఆయిల్ని గాంజా నూనె అని కూడా అంటారు ఇది గాంజా మొగ్గల నుండి ఈ కొన్ని రకాల కెమికల్స్ను యూజ్ చేసి ఈ యొక్క ఆయిల్ను తయారు చేస్తారు ఈ ఆయిల్ ఎంతో హానికరం గాంజా కంటే నాలుగు రెట్లు హానికరమైనటువంటి ఆయిల్ ఇది ఈ ఆయిల్ని ముఖ్యంగా ఐస్ క్రీమ్స్ చాక్లెట్స్ బిస్కెట్స్ ఈటర్ ఇది యూజ్ చేసి యూజ్ చేస్తారు ఇది తిన్నటువంటి పిల్లలు కావచ్చు పెద్దోళ్ళు కావచ్చు ఎవరికైనా కావచ్చు అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి దీంట్లో ముఖ్యంగా శారీరక సమస్యలు అంటే వారికి స్టామినా కోల్పోవడము కండరాలు క్షీణించడము ఫైనల్గా వారికి వీర్య కణాల వృద్ధి తగ్గిపోవడము అదేవిధంగా వాళ్ళు ఇంపార్టెంట్గా కావడము జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా మానసికమైనటువంటి సమస్యలు కూడా అనేక సమస్యలు వస్తూ ఉంటాయి ఇది డైరెక్ట్గా బ్రెయిన్ మీద ప్రభావం చూపడంతో మరి డిప్రెషన్కు గుడి కావడము సూసైడల్ థాట్స్ రావడము లాంటి చాలా ప్రమాదకరమైనటువంటి మానసిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి సో ఇటువంటి డేంజరస్ సాయను మరి ఈరోజు మా అధికారులు ఎంతో చాకచక్యంగా పట్టుకొని మరి దాన్ని స్వాధీనపరచుకొని ఈరోజు అతన్ని అరెంజ్ చేసి కోర్టులో ప్రిల్ చేయడం జరుగుతూ ఉంది ఇది రైతులు ఏంటంటే ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో అక్కడ కొనుగోలు చేయడం జరిగింది అక్కడ నుండి ఢిల్లీ వైపు వెళుతూ ఉన్నారు సో ఇక్కడ ట్రైన్ చేంజ్ కోసము అతను దిగాడు ఈ లోపు మనకు పక్కా సమాచారం రావడంతో అతన్ని అదుపులో తీసుకొని విచారించడంతో ఈ అతను నేరాన్ని ఒప్పుకొని ఇది తర్వాత ప్రొస్యూజ్ చేయడం జరిగింది సో అది నుంచి చూసుకున్నాం దీని కాస్ట్ ఇది సుమారు ఐదు లక్షల వరకు ఉంటుంది ఇది మనకు హ్యాషిషైల్ అనేటువంటిది మన వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఇది ఫస్ట్ కేసు ఇది గతంలో ఎప్పుడు కూడా ఎటువంటి కేసులు నమోదు కాలేదు సో ఇక్కడ ఏంటంటే మనకు వరంగల్ కావచ్చు హైదరాబాద్కు రవాణా కావడం వేరు వేరే రాష్ట్రాలకు రవాణా అవుతా ఉంటే మనం దీన్ని పట్టుకోవడం జరిగింది ఇతని మీద కేసులు అన్ని వెరిఫై చేయాల్సి ఉన్నది ఇంకా అది కేసు దర్యాప్తులో ఉన్నది అది ఆ యాంగిల్లో కూడా దీని వెనకాల ఎవరు ఉన్నారు ఇంకా కొంతమంది వేరే సభ్యులు కూడా ఉన్నట్టుగా కన్ఫై చేసి వారందరి కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది సార్ కోర్టు అని చెప్పారు కదా సార్ మాకు మాకు మా అధికారులకు పక్కా సమాచారం అతను గాంజా సంబంధించినటువంటి పదార్థాలతో అతను ఆ ఏరియాలో ఉన్నట్టుగా మా అధికారులకు సమాచారం రావడంతో ఆ సమాచారం మేరకు అతన్ని పట్టుకునే ప్రయత్నం చేసే క్రమంలో మా పోలీసు వారిని చూసి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే కొంత దూరం వెంబడించి పట్టుకోవడం జరిగింది డౌట్ సహాయం లేదండి మేము నార్కోటిక్ అండ్ లా అండ్ ఆర్డర్ పోలీస్ సంయుక్తంగా చాలా ఆపరేషన్స్ చేశాం ఇది ఒక్కటే కాదు వారు ఇప్పుడు మనకు వరంగల్ ఉమ్మడి జిల్లాకు ఒక డిఎస్పీ సైబ్రూ డిఎస్పీ గారు ఉన్నారు రాజేష్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు వారి ఉన్నారు చాలా ఆపరేషన్స్ మేము జాయింట్ ఆపరేషన్స్ చేశాము యాంటీ నార్కోటిక్ బ్యూరో అండ్ లా అండ్ ఆర్డర్ పోలీస్ జాయింట్ ఆపరేషన్స్తో చాలా ంజాను కూడా సీజ్ చేయడం జరిగింది ఒకటే వచ్చి చేస్తాను కదా ఇంకేదో ఇవ్వడం అది ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నాము ఇంకా చేస్తాం దాన్ని మొత్తం కూడా కూపీలాగి అందరిని కూడా అందరి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది